అన్నా నమస్తే అన్న.
నమస్తే అన్న.
నమస్తే.
అన్న ఏం పేరన్నా?
రాజేష్, చిన్నగూడూరు.
రాజేష్. ఏ ఊరన్నా మంది? చిన్నగూడూరు. అన్న మీది?
చిన్నగూడ మాది.
చిన్నగూడూరు.
సురేష్ సురేష్
ఏం పేరన్నా? సురేష్. అన్న మీ పేరన్నా?
రవి, చిన్నగూడూరు.
రవి. ఏ ఊరన్నా? చిన్నగూడూరు. సో చిన్నగూడూరు నుంచి ఇక్కడ వరకు వచ్చారు కన్నా, అసలు ఎందుకు వచ్చారన్నా?
ఈ ప్రోడక్ట్ బాగుందని చెప్పి
సో ఈ విశ్వ అనే మందు రిజల్ట్ బాగుందని
బాగుంది
బాగుంది.
చెప్పేసి వచ్చారు.
వచ్చాను.
ఎలా తెలుసు అన్న మీకు?
అమ్మ పక్క పక్కన వాళ్ళు కొడితే చూసినాను.
మీ పక్కనోళ్ళు కొడితే చూశారు, రిజల్ట్ బాగుందన్న?
బాగుంది,
పర్లేదు. ఇప్పుడు ఆ రిజల్ట్ చూసి ఇక్కడ వరకు రావడం జరిగింది. సో ఒక్కసారి రైతు మహాసభలో గమనించవచ్చండి. సో చిన్నగూడి చిన్నగూడూరు ఏరియా నుంచి రైతు మహాసభలో పక్క వాళ్ళ పక్క రైతు కొట్టిన రిజల్ట్ చూసి ఇక్కడ వరకు రావడం అయితే జరిగింది. అన్న రిజల్ట్ అయితే పర్లేదా?
పర్లేదన్న,
పర్లేదు,
రైతులు వాడుకోవచ్చంటారా?
వాడుకోవచ్చు.
అంటే ఏంటన్నా ఏం గమనించారన్న మీరు రిజల్ట్లో?
గ్రోత్ బాగుంది, ఎదుగుదల బాగుంది.
ఎదుగుదల బాగుంది,
దోమల పచ్చదోమ మంచిగా పోయింది,
పురుగు దోమ లాంటిది పోయి ముడత పోయిందా?
పోయిందండి.
ముడత పోయి మంచి గ్రోత్ అయితే వస్తుంది.
గ్రోత్ ఉన్నది,
సో మంచి గ్రోతింగ్ వస్తుందని ముఖ్యంగా వచ్చారు.
వచ్చినాం.
సో ఎదుగుదల అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి. సో ఈ విశ్వ మందుని మీకు గతం నుంచి నేను చెప్తూనే ఉన్నాను. సో విశ్వ, అవని గోల్డ్, రక్షక్ ఈ మూడింటి కాంబినేషన్లో కొట్టుకోవడం వల్ల మనకు మంచి ఎదుగుదల, పురుగు దోమ ముడత పోయి బ్రహ్మాండమైనటువంటి ఎదుగుదల రావు వస్తుంది. అదేవిధంగా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రావండి, వైరస్ లాంటివి కూడా దగ్గర రాని కూడా చేస్తుంది. ఇది ఒక all viral control disease product. So అందువల్ల మనకు వైరస్ కూడా దగ్గర రానియకుండా అద్భుతమైనటువంటి గ్రోతింగ్ ఉంటుంది. ఇది ఒక హార్మోన్ డెవలప్మెంట్ ప్రొడక్ట్ కావడం వల్ల మనకు మొక్కలో మూడో రోజు నుంచి స్టార్టింగ్ అయితే గ్రోతింగ్ దగ్గర దగ్గర పన్నెండు పదమూడు రోజుల వరకు ఇదే గ్రోతింగ్ కంటిన్యూ ఉంటుందండి. సో అందుకనే చెప్తున్నాను, ప్రతి ఒక్క రైతు మహాశయులకి ఒక్కసారి ఈ యొక్క విశ్వ అనే ప్రొడక్ట్ని వాడి చూడండి. మీరు ప్రతి సంవత్సరం మరీ మరీ నలభై రోజుల నుంచి అరవై రోజుల దశలో కోరి మరీ తెచ్చుకున్నటువంటి ప్రొడక్ట్ అండి. Thank you thank you so much for watching. Video కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటలకు షేర్ చేయండి ఫ్రెండ్స్.